గైస్, ఇప్పుడైతే వెళ్తున్నాం ఇంకో గణపతి. సో ఆ గణపతి మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. గణపతితో పాటు ఇంకా డెకరేషన్ చూసిర్రు అనుకోండి, మామూలు ఉండదు, ఫిదా అయిపోతారు. సో హే గైస్, అందరికీ welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? Hope you guys are doing well. గణపతులు కోరుట్లలో చూపించినామంటే మళ్ళీ వ్లాగ్ అయితే బాగా గ్యాప్ వచ్చింది. సో ఇవాళ మన గణపతి దగ్గరికి అయితే వచ్చేసినాం, మెట్పల్లి దేవిసేన. సో మన గణపతి చూపించి అండ్ దాని తర్వాత కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ గణపతులు ఉన్నాయి. సో మంచి మంచి డెకరేషన్ చేసిన గణపతులు అయితే ఇవాళ చూపిద్దాం అనుకుంటున్నా. Let's go, వెళ్ళిపోదాం. గైస్, ఇప్పుడైతే వెళ్తున్నాం ఇంకో గణపతి. సో ఆ గణపతి మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. గణపతితో పాటు ఇంకా డెకరేషన్ చూసిర్రు అనుకోండి, మామూలు ఉండదు, ఫిదా అయిపోతారు. సో చూసేద్దాం పదండి. సో గైస్, ఇప్పుడైతే మనము ఉగ్రసేన దగ్గరికి అయితే వచ్చేసినాం. సో దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నిఖిల్ భారత్ దగ్గరనైతే ఉంటుంది. సో గణపతి అయితే చూసేద్దాం. సో ఉగ్రసేనకి అయితే వచ్చేసినాం మనం. సో let's see, మనమైతే లోపలికి వెళ్ళిపోయి ఫస్ట్ అయితే గణపతి చూసేద్దాం. చలో పదండి. గైస్, ఇప్పుడైతే మనం LLY youth కాడికి అయితే వచ్చేసినాం. సో వీళ్ళు కూడా ప్రతిసారి అయితే నెక్స్ట్ లెవెల్ డెకరేషన్ అయితే చేస్తారు. సో let's see, entrance అయితే ఇది, వెళ్ళిపోదాం పదండి. గైస్, ఇప్పుడైతే మనం LLY దగ్గరికి అయితే వచ్చేసినాము. సో గణపతి అయితే సేమ్ మనకి మినీ బాలాపూర్ గణపతి. సో వీళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్ డెకరేషన్ అయితే చేస్తారు ప్రతి ఇయర్. సో గణపతి కొన్ని సినిమాటిక్ క్లిప్స్ కూడా తీసిన, సో చూసేయండి. అండ్ ఇంకా మెట్పల్లిలో ఎట్లాంటి గణపతులు ఉన్నాయి, మీ గణపతి ఏది, సో ఎక్కడెక్కడ డెకరేషన్స్ మంచిగా ఉన్నాయని నాకు కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ విజిట్ అవుతా. సో ఒక్కసారి చూసేయండి, గణపతి మాత్రం వేరే లెవెల్ ఉంది. సో గణపతి అయితే కళ్ళు మూస్తుంది అండ్ తెరుస్తుంది.